హాయ్ అండి, నమస్తే. Welcome to Yashodapriya collections. ఈరోజు మిక్స్డ్ కలెక్షన్స్ అండి, చాలా బాగున్నాయి. లైట్ వెయిట్ శారీస్ అండి. Dola, marshmallow, fancy saris, georgette, linen. So first sari చూద్దాం. డోలా ఫ్యాబ్రిక్ అండి, Pochampally style, navy blue and red border, two sides వస్తుందండి border, foil print, all over sari ఇలాగే ఉంటుంది. బ్లౌజ్ అండి రెడ్ కలర్, హ్యాండ్స్కి చిన్నగా ఇలా బార్డర్ ఇచ్చారు. ప్లెయిన్ బ్లౌజ్ అండి. పళ్ళు పళ్ళు అండ్ బ్లౌజ్ రెడ్ కలర్ అండి, నావీ బ్లూ అండ్ రెడ్. చాలా బాగుందండి. త్రీ ఫిఫ్టీ అండి శారీ. షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది, ఫిఫ్టీ రూపీస్. సింగిల్ శారీ అయితే త్రీ ఫిఫ్టీ షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుందండి. టూ శారీస్ బుక్ చేసుకున్నారంటే only seven hundred fifty rupees shipping charge పడుతుంది. డోలా ఫ్యాబ్రిక్ అండి, ఫాయిల్ ప్రింట్, చాలా బాగుందండి. ఇందులో నెక్స్ట్ ఇంకొక కలర్ చూపిస్తాను. త్రీ ఫిఫ్టీ అండి శారీ, చాలా బాగుందండి. Light cream colour and Rani colour అండి, పట్టు రాణి, ఫాయిల్ ప్రింట్ అండి ఇదంతా. చాలా బాగుందండి శారీ మాత్రం. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. పళ్ళు త్రీ ఫిఫ్టీ అండి శారీ. ఇందులో ఇంకొక శారీ ఉందండి, చూపిస్తాను. ఇదండి కనకాంబరం కలర్, డార్క్ కనకాంబరం, నావీ బ్లూ, ఫాయిల్ ప్రింట్ ఏనండి ఇది. పై వైపున స్మాల్ బార్డర్, కింది వైపున బిగ్ బార్డర్ వస్తుంది డిజైన్. బ్లౌజ్ అండి నావీ బ్లూ అండ్ పళ్ళు. త్రీ ఫిఫ్టీ అండి. టూ శారీస్ బుక్ చేసుకుంటే seven hundred fifty rupees shipping. One sari అయితే three fifty, fifty rupees shipping charge పడుతుంది. ఈ త్రీ కలర్స్ ఉన్నాయండి, చాలా బాగున్నాయి. కావాల్సిన వారు వెంటనే బుక్ చేసుకోండి.
బ్యాంబర్ సిల్క్ అంటే ఇన్స్టాలో ట్రెండ్ అవుతున్న శారీస్ అండి ఇవి. ఆల్ ఓవర్ శారీ అంతా ఇలాగే ఉంటుంది. చూపిస్తాను మీకు శారీ మొత్తం. పళ్ళు, శారీ అంతా ఆల్ ఓవర్ ఇలా సాటిన్ బార్డర్ వస్తుంది. బ్లౌజ్ అండి ఇది బ్యాంబర్ సిల్క్ అండి. చాలా బాగుందండి సాటిన్ బార్డర్. ఇందులో కలర్స్ అండి, patchy green, purple colour and black అండి. ఈ మూడు ఉన్నాయి. ఇవి రెండు వచ్చేసి ఒక డిజైన్ అండి. ఈ రెండు కలర్స్ ఒక డిజైన్ వస్తాయి. బాంబర్ సిల్క్ అండి, చాలా బాగున్నాయి. ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఇదండి. శారీ అయితే చాలా బాగుందండి. కింది వైపు మీడియం సైజ్ బార్డర్, పై వైపు స్మాల్ బార్డర్. ఇది పళ్ళు, పళ్ళుకి ఇలా టజల్స్ ఇచ్చారు. అండ్ బ్లౌజ్, ఇది బ్లౌజ్ పార్ట్. చాలా బాగుందండి శారీ మాత్రం. ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా ఉంటుంది.
లైట్ వెయిట్ శారీస్ అండి. ఆఫీస్ వేర్కి చాలా బాగుంటుంది. చిన్న చిన్న పార్టీస్కి, ఫంక్షన్స్కి, ఆఫీస్ వేర్కి చాలా బాగుంటుంది. Five fifty plus shipping charge పడుతుందండి ఇది. ఇందులో నెక్స్ట్ కలర్ సేమ్ అదే శారీలో ఇది ఒక కలర్ అండి, పాచి గ్రీన్ అండి, చాలా బాగుంది. ఇది బ్లౌజ్ అండ్ పళ్ళు చూడండి, చాలా బాగుందండి శారీ మాత్రం. ఫైవ్ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్ అండి. టూ శారీస్ బుక్ చేసుకుంటే షిప్పింగ్ ఛార్జ్ ఫిఫ్టీ రూపీసే పడుతుందండి. వన్ శారీ అయితే మాత్రం ఫిఫ్టీ రూపీస్ షిప్పింగ్ పడుతుంది. టూ శారీస్ అయినా అదే fifty rupees shipping, one sari అయినా ఫిఫ్టీ రూపీస్ షిప్పింగ్. నెక్స్ట్ వచ్చేసి ఫ్యాన్సీ శారీ అండి, చాలా బాగుంది ఇది. చూడండి, వర్లీ డిజైన్ అండి శారీ అంతా. అది బ్లౌజ్, అది పళ్ళు. శారీ అంతా ఆల్ ఓవర్ ఇలా బార్డర్ టైప్ వస్తుంది, వర్లీ డిజైన్. ఇది శనగపిండి కలర్ అండి, చాలా బాగుందండి colour. Two fifty shipping charge పడుతుందండి, ఎక్స్ట్రా ఫిఫ్టీ రూపీస్. ఇందులో ఇంకొక కలర్ ఇదండి, ఆఫ్ వైట్. ఇది కూడా సేమ్ వర్లీ డిజైన్, చాలా బాగుందండి అసలు కలరు. పళ్ళు అండ్ బ్లౌజ్ టూ ఫిఫ్టీ అనండి. టూ శారీస్ బుక్ చేసుకుంటే మాత్రం five hundred fifty rupees extra shipping charge పడుతుంది. చాలా బాగుందండి శారీ మాత్రం. Two saris five hundred plus shipping fifty rupees. Single sari అయినా ఫిఫ్టీ అనండి. టూ శారీస్ బుక్ చేసుకున్న ఫిఫ్టీ రూపీస్ షిప్పింగ్ ఛార్జ్ పడుతుంది. కావాల్సిన వారు వెంటనే బుక్ చేసుకోండి.
Next digital print అండి. శారీ ఆల్ ఓవర్ శారీ అంతా ఇలాగే ఉంటుంది. ఇది పళ్ళు. శారీ వచ్చేసి కింది వైపు డార్క్ కలర్, పై వైపు లైట్ కలర్ వస్తుంది. ఇలా ఉంటుంది శారీ అంతా. ఇది వచ్చేసి బ్లౌజ్, డిజిటల్ డిజిటల్ ఫ్లవర్స్ అండి. బార్డర్స్ కింది వైపు పై వైపు సేమ్ ఈక్వల్గా బార్డర్ ఇచ్చారు. చాలా బాగుందండి. లైట్ వెయిట్ శారీస్, ఆఫీస్ వరకు కూడా చాలా బాగుంటుంది. Five fifty plus shipping charge. Next marshmallow అండి. చాలా బాగుంది శారీ మాత్రం. స్మాల్ బార్డర్ అండి, గోల్డ్ జరీ బార్డర్. ఇది వచ్చేసి పళ్ళు and plain blouse, blouse plain ఇచ్చారు. Five fifty plus shipping charge. కావాల్సిన వారు వెంటనే బుక్ చేసుకోండి. పర్పుల్ కలర్ అండి, ఇది చాలా బాగుంది. Five fifty plus shipping charge. Dola silk అండి ఇది. పాచి గ్రీన్, చాలా బాగుంది. కింది వైపు మీడియం సైజ్ బార్డర్, పై వైపు small border. All over sari అంతా ఇలా గోల్డ్ జరీ లైన్స్ వస్తాయి. బ్లౌజ్ అండ్ పళ్ళు చాలా బాగుందండి శారీ మాత్రం. Four fifty plus shipping charge పడుతుంది. టూ శారీస్ బుక్ చేసుకున్నారనుకోండి ఫిఫ్టీ రూపీస్ షిప్పింగ్ ఛార్జ్ పడుతుంది. సింగిల్ శారీ అయితే అయినా ఫిఫ్టీ రూపీస్ షిప్పింగ్ ఛార్జ్ పడుతుంది. చాలా బాగుందండి శారీస్ మాత్రం.
Lotus design. ఇది గ్రే కలర్ అండి. ఇది శారీ అంతా ఆల్ ఓవర్ ఇలా లోటస్ డిజైన్ వస్తుంది. టజిల్స్ ఇచ్చాడు పళ్ళుకి. కింద వైపు బార్డర్, పై వైపు ప్లెయిన్ వస్తుంది. ఇక్కడ ఇలా చిన్నగా లైన్స్ అనేవి ఇస్తాడు. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుందండి. హ్యాండ్స్ పార్ట్ ఫ్రంట్ బ్యాక్కి ఇలా ఇస్తాడు. చాలా బాగుందండి శారీ మాత్రం. Five fifty plus shipping charge. ఇందులో ఇంకొక కలర్ ఉందండి, ఆనియన్ పింక్ అండ్ బ్లౌజ్ అండి. ఇది చాలా బాగుందండి. కావాల్సిన వారు వెంటనే బుక్ చేసుకోండి. Five fifty plus shipping charge. Two saris అయితే ఫిఫ్టీ రూపీసేనండి. వన్ శారీ అయితే ఫిఫ్టీ రూపీస్ ఎక్స్ట్రా ఛార్జ్ పడుతుంది. టూ శారీస్కైనా ఫిఫ్టీ. కావాల్సిన వారు వెంటనే బుక్ చేసుకోండి. నెక్స్ట్ లెనిన్ అండి శారీ. శారీ బ్లౌజ్ అండి ఇది. శారీ అంతా ఇలా ఉంటుంది. థ్రెడ్ వీవింగ్ వస్తుందండి శారీ అంతా. చమ్కీతో, చిన్న చమ్కీతో థ్రెడ్ వీవింగ్ వస్తుంది. శారీ ఆల్ ఓవర్ శారీ ఇలా ఉంటుంది. ఇది పళ్ళు, డిజిటల్ ఫ్లవర్స్ అండి అంతా. ఇది వచ్చేసి బ్లౌజ్, బ్లౌజ్ అండి ఇది. Five fifty plus shipping. Marshmallow కింది వైపు మీడియం సైజ్ బార్డర్, పై వైపు small border. All over sari అంతా ఇలాగే వస్తుంది. డిజిటల్ ఫ్లవర్స్. బ్లౌజ్ అండి ఇది. పళ్ళు, పళ్ళు అండ్ బ్లౌజ్. మ్యాష్మెల్లో అండి, చాలా బాగుంది శారీ మాత్రం. Five fifty plus shipping.
డైలీ వేర్ శారీస్ అండి. ప్యూర్ జార్జెట్, అసలు చాలా లైట్ వెయిట్ అండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్గా ఉంది. ఆల్ ఓవర్ శారీ అంతా ఇలాగే ఉంటుంది. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. చాలా బాగుందండి. గ్రీన్ కలర్ బ్లౌజ్ అండ్ పళ్ళు, నావీ బ్లూ శారీ అండి. ఉందండి. ఇందులో గ్రీన్ అండ్ మెరూన్ ఈ త్రీ శారీస్ ఉన్నాయండి. Four hundred plus shipping. Two saris book చేసుకుంటే eight hundred fifty rupees shipping పడుతుందండి. సింగిల్ శారీ అయినా ఫిఫ్టీ రూపీస్ షిప్పింగ్ ఛార్జ్ పడుతుంది. టూ శారీస్కైనా ఫిఫ్టీ ఏ, సింగిల్ శారీకైనా ఫిఫ్టీ ఏ. కావాల్సిన వారు వెంటనే బుక్ చేసుకోండి స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి.